ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం whatsapp ద్వారా పాలనను సులభతరం చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం whatsapp వినియోగించి పాలనను ఆధునికంగా మార్చుతూ ప్రజలకు దగ్గరగా తీసుకెళ్లుతోంది. ప్రజాసేవలను వేగవంతంగా, పారదర్శకంగా అందుబాటులో ఉంచేందుకు ఈ ప్రముఖ మెసేజింగ్ ప్లాట్ఫారంను పాలనలో భాగస్వామ్యం చేయడం ద్వారా రాష్ట్రం సరికొత్త దిశగా అడుగులు వేస్తోంది. ఆంధ్రప్రదేశ్ whatsapp పాలన ప్రధాన లక్షణాలు: ప్రజాసేవల అందుబాటు, ముఖ్యమైన సేవలు, ఫిర్యాదుల పరిష్కారం, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి అంశాలకు ప్రత్యేకమైన whatsapp హెల్ప్లైన్లు అందుబాటులోకి తెచ్చారు. పారదర్శక సమాచారం: ప్రభుత్వ విభాగాలు whatsapp ద్వారా పథకాలు, సూచనలు, ముఖ్యమైన సమాచారం ప్రజలకు పంపిణీ చేస్తాయి. ఫిర్యాదుల పరిష్కారం: ప్రత్యేకమైన whatsapp నంబర్ ద్వారా పౌరులు మున్సిపల్ సర్వీసులు, సౌకర్యాల సమస్యలు వంటి ఫిర్యాదులను నమోదు చేయవచ్చు. వీటికి త్వరితగతిన పరిష్కారం కల్పించబడుతుంది. డిజిటల్ ప్రచారం: ఆరోగ్యం, విద్య, పర్యావరణంపై అవగాహన కార్యక్రమాలను whatsapp ద్వారా విస్తృతంగా ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇంటరాక్టివ్ సేవలు: whatsapp చాట్బాట్స్ ద్వారా పౌరులు ప్రభుత్వ పథకాల వివరాలు, దరఖాస్తుల స్థితి ట్రాక్ చేయడం, వ్యక్తిగత నోటిఫికేషన్లు పొందడం వంటి అనేక సేవలను పొందవచ్చు. whatsapp పాలన ప్రయోజనాలు: సులభతరమైన సేవలు: ఎక్కడ ఉన్నా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రభుత్వ సేవలను పొందొచ్చు. త్వరిత స్పందన: వేగవంతమైన కమ్యూనికేషన్ ద్వారా సమస్యలకు త్వరగా పరిష్కారం. పారదర్శకత: సులభమైన సమాచార ప్రవాహం ద్వారా ప్రజల నమ్మకం పెరుగుతుంది. ఖర్చు తగ్గింపు: డిజిటల్ సేవలు శారీరక వనరుల అవసరాన్ని తగ్గిస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం whatsapp వినియోగించి ప్రజల కోసం సమగ్రమైన పాలనా విధానాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ ఆధునిక విధానం పౌరులకు సులభతరమైన, సమర్థవంతమైన సేవలను అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. ఈ సేవలుపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.